అందాల నటి త్రిషకు ఉండే ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. ఒంటి మీదికి 40 ఏళ్లు వచ్చినా కూడా కుర్ర హీరోయిన్లకు పోటీగా సౌత్ ఇండియాలో స్టార్డమ్ హీరోయిన్గా కొనసాగుతుంది. అయితే త్రిషకు ఇప్పటికే పెళ్ళయిందా, పైగా కొడుకు కూడా ఉన్నాడా అని అంతా షాక్ అవుతున్నారు. త్రిష తన సోషల్ మీడియా ఖాతాలో పెట్టిన పోస్ట్ అభిమానులను షేక్ చేస్తుంది. క్రిస్మస్ రోజున నా కుమారుడు చనిపోయాడు అంటూ త్రిష పెట్టిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. అసలు విషయం ఏమిటంటే త్రిష పెంపుడు శునకం జోరో క్రిస్మస్ రోజు తెల్లవారుజామున మరణించింది. గత 12 ఏళ్లుగా ఆ శునకం త్రిష వద్దే ఉంటుంది. దానికి జోరో అనే ముద్దుగా పేరు పెట్టుకుంది. దాన్ని కన్న బిడ్డలా చూసుకుంటుంది. దురదృష్టవశాత్తు ఆ శునకం బుధవారం తెల్లవారుజామున ప్రాణాలు కోల్పోయింది. ఈ విచారకరమైన వార్తను త్రిష ఎక్స్ వేదికగా అభిమానులతో పంచుకుంటూ దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. క్రిస్మస్ రోజు వేకువజామున నా కుమారుడు జోరో మరణించాడు. నా గురించి తెలిసిన వారికి తెలుసు, జోరో లేకపోతే నా లైఫ్ శూన్యంతో సమానమని. నేను, నా ఫ్యామిలీ ఇప్పుడు చాలా బాధలో ఉన్నాము. ఈ షాకు నుంచి కోలుకోవడానికి నాకు కొంత సమయం పడుతుంది. సినిమాల నుంచి కాస్త విరామం తీసుకుంటున్నా. కొన్ని రోజుల వరకు అందుబాటులో ఉండను అంటూ ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టింది త్రిష. ఈ మేరకు జోరో ఫోటోలను కూడా షేర్ చేసింది. ప్రస్తుతం త్రిష పోస్ట్ వైరల్ అవుతోంది.